దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదిహేడో వచనం. దేన దరిద్రులు నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇజ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈరోజు ఈ వాగ్దానం గమనించండి. ఈ వాగ్దానం గమనించే ముందు చిన్న ప్రార్థనతోటి మనం వాగ్దానం, దేవుని మాటల్ని మనం విందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ నామానికై వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా ప్రభువా, ఏదైతే ఈరోజు మీరు మాతో మాట్లాడాలనుకుంటున్నారో ప్రభువా, అటువంటి మాటలన్నీ కూడా ప్రభువా మా హృదయంలో సిద్ధపరచుకుని ఆ రీతిగా మమ్మల్ని జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ఈ మాట ద్వారా ప్రభువా వాళ్ళ జీవితంలో వెలుగును నింపే విధంగా సహాయం చేయండి. ఎవరైతే ఆకలిగా ఉన్నారో ప్రభువా, వాళ్ళందరికీ ఆహారం, వాక్య ఆహారాన్ని దయచేయండి. ఈ ఈ మాటల ద్వారా ప్రభువా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేన దరిద్రులు అంటే వాళ్ళు, ఈ మాట దేవుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాడంటే, బబులోను చెరలో పట్టబడ్డ ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అయితే వాగ్దానం ఇచ్చే ముందు వాళ్ళ హృదయాల్ని గమనించాడు. ఎలాగంటే వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళు ఎలా ఉన్నారు అంటే నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకట్లేదు వాళ్ళకి. వారి నాలుక ఎండిపోతుంది, దప్పిక చేత ఎండిపోతుంది అనమాట. అంటే వాటర్ లేనప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మనకే వాటర్ లేనప్పుడు మన నాలిక ఎలా వెళ్ళిపోతుంది? ఎక్కడ వాటర్ దొరికితే మనం ఎప్పుడు తాగుదామనే ఆశగా ఎదురు చూసేలాగా మన జీవితం ఉంటాయి. సో యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, బబులోను చెరలో పట్టుబడ్డ ఇజ్రాయేల్ ప్రజలు ఎలా ఉన్నారు? దేవుడితో సంబంధాన్ని కోల్పోయేమని వాళ్ళు దేవునికి బేదగా, దేన స్థితిలో, దేన దరిద్రులుగా వాళ్ళు అంతటి దేవుడి సాహవాసం కోసం ఎదురు చూస్తున్నారు.
ఎక్కడుండి? ఆ చెరలో ఉండి ఇజ్రాయేలు ప్రజలు దేవుని మాట కోసం వెతుకుతున్నారు. కానీ దేవుడి మీద ప్రేమతోటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, కానీ వాళ్ళ ప్రార్థనని దేవాది దేవుడు వినట్లేదని వాళ్ళు ఆశతోటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఎలా ఉంది అంటే, చెరలో ఉన్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు వ్యక్తి మన ఏదైనా సందర్భంలో జైల్లో ఉన్నా, లేకపోతే హాస్పిటల్లో ఉన్నా, ఏదైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఎవరైనా తోడు మా పక్కన ఉంటే బాగుంటుంది అని ఒక ఆశ కలుగుతుంది. ఏ మనిషికైనా సరే అటువంటి ఆశ కలుగుతుంది. అటువంటి ఆశతోటి ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు. దేవునికి ప్రార్థన చే చేసి వాళ్ళు చూస్తున్నారు, కానీ వాళ్ళకి ఆ ప్రార్థనకి జవాబు అనేది రావట్లేదు. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడు అంటే, యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, నేను సమాధానం ఇస్తాను, ఇజ్రాయేలు దేవుడైన నేను వారిని విడువనాడను. దేవుని వాగ్దానం సెలవిస్తుంది, నేను వాళ్ళకి సమాధానం ఇస్తాను. ఎప్పుడు వెయిట్ చేస్తే నేను వాళ్ళకి తప్పక సమాధానం ఇస్తాను. నేను ఇజ్రాయేల్ ప్రజలు ప్రజల్ని వదిలేసే దేవుణ్ణి నేను కాను. ఇజ్రాయేల్ ప్రజల్ని నేను కాపాడతాను. అలాగే వాళ్ళ దాహాన్ని కూడా నేను తీరుస్తాను. వాళ్ళ దాహంకే నేను నీళ్లు పోస్తాను అని దేవుడు వాగ్దానం సెలవిస్తుంది. ఇది మన జీవితాల్లో ఎటువంటి విధంగా ఉండాలి అంటే, మన ఏ పరిస్థితుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఆశ కుటుంబం దగ్గర నుంచి కానీ, లేకపోతే పరిస్థితుల మధ్య స్నేహితుల దగ్గర నుంచి కానీ, లేకపోతే నువ్వు ఎక్కడైనా గాఢాంధకార సిచ్యువేషన్లో ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, నీకు ఎటువంటి సహాయం లేనప్పుడు నీకు రావాల్సిన ఆలోచన ఏంటి అంటే, యెహోవా అను దేవుడు, మన దేవుడు మనకి సమాధానం ఇస్తాడు, మనకి జవాబిస్తాడు, మనల్ని అటువంటి ఆశలో పడేయకుండా మనల్ని కూడా నీళ్లతోటి మన జీవితాలకి ఆశ కల్పిస్తాడు అనే ఆలోచన నీకు రావాలి. ఆ ఆలోచన దేవుని మీద శక్తివంతంగా ఉండే విధంగా నీ ప్రార్థన ఉండాలి. నిన్ నన్ను విడవడు అనే మాట నీకు స్పష్టంగా దేవుడి మాటగా గుర్తు రావాలి. ఇజ్రాయేల్ దేవుడైన నేను మనల్ని వదలడు, మనల్ని అందరినీ కూడా వదలకుండా మనకి ఆహారం కావాలన్నా, మనకి దప్పిగా ఉన్నప్పుడు నీళ్లు కావాలన్నా, మన గొంతు ఎండిపోతున్నా కూడా మనతోటే ఉంటాడు. కానీ మనం దేవుణ్ణి మన హృదయాల్లో రావడానికి, మనం దేవుని రీతిగా మనం ఉండడానికి, మన దేవుడు మన పక్కన ఉండడానికి మనం ఎటువంటి రీతిగా ఉన్నాము అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం ఎవరికి అంటే, బలహీన స్థితిలో నాకు ఎవరూ లేరు అని అనుకునే ప్రతి ఒక్క మనిషికి కూడా మీరు ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకోండి, ప్రభువైన యేసు ప్రభువారు మన పక్కనున్నారు, మనతో ఉన్నారు, మన బలహీనప్పుడు ఉన్నారు, మన బాధలో ఉన్నారు, మన కష్టాల్లో ఉన్నారు, మనకి హాస్పిటల్లో ఏమన్నా ఉంటే మన పక్కన ఉన్నారు. కానీ మనం పిలుస్తున్నామా? మన ప్రార్థనకి మనకి జవాబు ఇస్తున్నాడా దేవుడు అంటే ఖచ్చితంగా ఇస్తాడు. నీకు నేను ఉత్తరం ఇచ్చేదను, నువ్వు వెయిట్ చేయి, నేను నీకు సమాధానం. ఆ ఓపికతో మనం ఉన్నామా అనేది మన జీవితాల్లో, మన హృదయాల్లో కూడా మనం ఎదురు చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంతో మన జీవితంలో వెలుగులు నింపే విధంగా, మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా దేవుని వాగ్దానం గుర్తు చేసుకునే విధంగా మన హృదయాల్ని సిద్ధపరచమని ప్రభువైన దేవుణ్ణి మనం కూడా అడిగి మనం ఆయన గుర్తు చేసుకోవడానికి మనకి సహాయం చేసే విధంగా మన జీవితాలు ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా మనము మన కుటుంబాలన్నీ కూడా సదాకాలం దేవుని సేవలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి మరొకసారి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలు బట్టి ప్రవ్వ మా హృదయాన్ని ఎంతగానో ప్రవ్వ మీ మాటలు ఎంతగానో ప్రభావితం చేశాయి తండ్రి. ఆ రీతిగా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, చెప్పబడిన మాటలు ప్రవ్వ మేము దేన స్థితిలో ఉన్నప్పుడు ప్రవ్వ మా ధైర్యానికి, మా హృదయానికి మీ మాటని జ్ఞాపకం చేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి, ప్రార్థన శక్తిని దయచేయండి. మేము మీ సమాధానం కోసం ఎదురు చూసే వరకు కూడా మా ఓపికకి మీకు వందనాలు తండ్రి. మా ఓపిక నశించిపోకుండా ప్రవ్వా మమ్మల్ని సిద్ధపరచండి. మీకే ప్రవ్వా నువ్వు వందనాలు ప్రవ్వా, స్తోత్రము తండ్రి. ఇదిగో తండ్రి, ఇది సాయంకాల సమయం ప్రవ్వా ప్రతి ఒక్క బిడ్డకి ప్రవ్వా సమాధానం దయచేయండి. ఎవరైతే ప్రవ్వా ఆశ కలిగి ఉన్నారో ప్రవ్వా, ఎవరైతే దప్పిక కలిగి ఉన్నారో ప్రవ్వా, ఎవరైతే ఆహారం లేకున్నారో ప్రవ్వా, ఎవరైతే మీ వాక్యం ద్వారా ఆహారం కావాలని జీవిస్తున్నారో, ఎవరైతే మీ వాక్య ఆహారంతో జీవించడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డకి మీ వాక్యం ద్వారా సహాయం చేయండి. ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ హృదయంలో మరొకసారి ప్రవ్వా మాకు చోటు ఇవ్వడానికి ప్రవ్వా, అలాగే మా హృదయంలో నిరంతరం ఒక వెలుగుగా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈరోజు బలహీనతలుగా ఉన్నారో ప్రవ్వా, ఎవరైతే ఇంకను మీ వాక్యంలో ఎదగడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రవ్వా, అటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి ప్రతి ఒక్క బిడ్డ కూడా మారు మనసు పొంది మీ మాట ద్వారా ప్రవ్వా, మీ రక్షణ ద్వారా ప్రవ్వా వాళ్ళందరికీ ప్రవ్వా సహాయం చేసే విధంగా వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దండి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రవ్వా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకు పొందుకుని పొందుకుని మా కొంచెం ఈ ప్రార్థన ప్రవ్వా మీ పాదాల సన్నిధికి తీర్చుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.